అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు మరొక 2 రోజుల్లో మహిళల ఖాతాల్లోకి 12,500 రూపాయలను మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఎలక్షన్స్ కంటే ముందు మహిళలకైతే వరాల జల్లులు అయితే కురిపిస్తున్నారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు జమ అవుతుంది, ఎవరికి జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే 2019 కంటే ముందు లోన్లు తీసుకున్నారో వారందరికీ కూడా మనకు వైఎస్ఆర్ ఆసరా అంటే డ్వాక్రా రుణమాఫీ కింద మహిళలకైతే వారు ఎంత రుణాలు తీసుకున్నారో అంత రుణాలను కూడా మనకు విడతల వారీగా జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక విడతల వారీగా మాఫీ చేసే క్రమంలో మనకు మహిళల ఖాతాల్లోకి ఇప్పటికే మనకు డబ్బులు అయితే వేయడం జరిగింది ఈ డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి. ఇక చిట్ట చివరిసారిగా అంటే మనకు ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి ఎలక్షన్స్ కంటే ముందు ఫైనల్ ఈ డ్వాక్రా రుణమాఫీ కింద ఈ నెల 23వ తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మహిళల ఖాతాల్లోకి వారు ఎంతైతే తిరిగి లోన్లు తీసుకుని సక్రమంగా బ్యాంకులకు చెల్లించి గతంలో వేసినటువంటి డబ్బులను తీసేసి ఇప్పుడు ఎంత డబ్బులు వేయాలో అంత డబ్బులను ఈ చివరి విడతగా అయితే మహిళల ఖాతాల్లోకి అయితే వేస్తున్నారండి. కాబట్టి ఎవరైతే డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా మరొక 2 రోజుల్లో వారు తీసుకున్నటువంటి రుణాన్ని బట్టి వారికి డబ్బులు అయితే రాబోతుంది. మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీకు తెలిసిన వాళ్ళు కూడా ఈ వీడియోను షేర్ చేసి మీకు డబ్బులు వస్తుందని అందరికీ కూడా తెలుసుకోండి. మీకు ఖచ్చితంగా ఈ నెల 23వ తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు డబ్బులు అయితే వేస్తారు. ఇక ఈ పథకం అయిపోయిన వెంటనే కూడా వచ్చే నెల మొదటి వారంలో మరొక పథకం ద్వారా మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతోంది.